ఆరాధ్య వాళ్ళ అన్నయ్య మురళి అయితే కళ్యాణి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక కళ్యాణి బయటకు వచ్చి ఏంటండి ఎవరు ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న మురళి అయితే ఏంటి నా పేరు మురళి అండి, మేము హైదరాబాద్ నుండి వచ్చాము, నేను చిన్న ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడికి వచ్చానండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కళ్యాణి అయితే ఏంటండి అని చెప్పి అంటుంది. ఇక తన జోబులో ఉన్న గౌతమ్ ఫోటోని తీసి గౌతమ్ ఫోటోని చూపించి ఇదిగోండి ఇతను మాకు బాగా కావాల్సిన వ్యక్తి, ఇతను ఏమైనా మీకు తెలుసా అని చెప్పి అడగడానికి వచ్చామని చెప్పి అంటాడు. అది విని కళ్యాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇతని ఫోటో చూపిస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది అంతా కూడా చాటుగా రమ్య అయితే వింటూ ఉంటుంది. అలా రమ్య చాటుగా వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ మురళి అయితే ఆ ఫోటో చూపించి మీ ఇంట్లో ఒక వ్యక్తి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని మాకు తెలిసింది, అది ఈ వ్యక్తేనేమో మేము చూడాలి, ఒకసారి మీరు లోపలికి తీసుకుని వెళ్తే లోపల ఉన్నది ఈ వ్యక్తా కాదా మేము చూస్తామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కళ్యాణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇతను ఎవరో మోసగాడిలో ఉన్నాడని చెప్పి మా ఇంట్లో ఇలాంటి వ్యక్తి ఎవరూ లేరండి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న మురళి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య అయితే అదంతా చూసి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక గౌతమ్ని చూపించకుండా గౌతమ్ లేడు అని చెప్పి అనేస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.